GHMCలో మున్సిపాలిటీల విలీనంపై బీజేపీ కార్యాలయంలో ఆ పార్టీ తెలంగాణ అధ్యక్షులు రామచంద్రరావు సమావేశం నిర్వహించారు. జీహెచ్ఎంసీలో విలీనమయ్యే మున్సిపాలిటీల పరిధిలోని నాయకులు సమావేశానికి హాజరయ్యారు. అందరూ కలిసికట్టుగా పనిచేయాలని ఆయన దిశానిర్దేశం చేశారు. రాబోయే కాలంలో దాదాపు 40 ఎమ్మెల్యేలు గెలిచే అవకాశం ఉంటుందని చెప్పారు. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో మేయర్ గెలిచేలా బీజేపీ పనిచేయాలని సూచించారు. పంచాయతీ ఎన్నికల తర్వాత జీహెచ్ఎంసీ ఎన్నికలు వస్తాయని సిద్ధంగా ఉండాలన్నారు టీబీజేపీ చీఫ్ రామచంద్రరావు.
ఎక్కువ ప్రజల్లో మన గుర్తింపు ఎక్కువ కావాలి. కార్పొరేటర్గా లీడర్షిప్ అంటే అది లేదు. మాకు ఏం చేయలే, ఏమి చేయకుండా సరే మీరు లీడర్ కానీ మీ కార్యంలో అంతే అంటారు. మీరు మళ్ళీ చేస్తున్న కష్టపడేటోడికి అందరు కష్టపడి పని చేయండి. తప్పకుండా మనం మేయర్ ఫస్ట్ గెలవాలి. మనం 28 మన అధికారం అంటే హైదరాబాద్ జిహెచ్ఎంసీ మేయర్ తీసుకోవాలి. అక్కడ డెవలప్మెంట్ లేదు. ఫర్ ఎగ్జాంపుల్ చిరియాలు, అక్కడ మనం ఉప సర్పంచ్ ఉన్నాడు తిరుమల రెడ్డి, మహేష్ అని ఉన్నాడు ఇక్కడ కౌన్సిలర్, అక్కడ మున్సిపాలిటీ ఇప్పుడు అని ఉన్నాయి. అక్కడ చాలా ప్రాబ్లమ్స్. అక్కడ రోడ్లు లేవు, నారో రోడ్స్ ఉన్నాయి, వాటర్ ఫెసిలిటీ లేవు, సివరేజ్ బోర్డు లేదు. ఎక్కడ ఇవన్నీ జిహెచ్ఎంసీ ఏం చేస్తారు? ఉన్న జిహెచ్ఎంసీ దిక్కులేదు, వాన పడితే మునిగిపోతారు సగం మల్కాజ్గిరి. ఇట్లా మనం చూస్తా ఉన్నాం. కానీ ఈ యొక్క ఇష్యూస్ అన్ని ఐడెంటిఫై చేయాలి. బోడుప్పల్లో, పీర్జాదిగూడలో పోయినసారి వానలు విపరీతంగా పడితే కొన్ని కాలేజ్ మునిగిపోయినాయి అక్కడ. అవే దాని ఎఫెక్టే మనం 48 సీట్లు మనం గెలిచేది. ఎందుకంటే పబ్లిక్ అంత కోపం వచ్చింది, వాన పడితే జిహెచ్ఎంసీ కానీ మున్సిపాలిటీ పట్టించుకోలేదు. ఆ రకమైనటువంటి ఒక ఆలోచన పబ్లిక్లో తీసుకుని రావాలంటే ఈ ప్రభుత్వం ఏం చేయట్లేదు, మనకి ఎమ్యూనిటీస్ ఇవ్వట్లేదు, ఫెసిలిటీస్ ఇవ్వట్లేదు. రేపు మన పన్నులు పెంచుతారు. నేను ప్రభాకర్ అంటాడు పన్నులు చేయదు కానీ పన్నులు పెంచుతాను, పన్నులు పెరుగుతాయి అని అంటే 5 years moratorium ఇస్తా, పన్నులు కట్టే అవసరం లేదండి. కానీ ఏదో రోజు అది కూడా పెరుగుతుంది. ఇప్పుడు మల్కాజ్గిరి ఇంతకుముందు మున్సిపాలిటీ ఉండే, తర్వాత జిహెచ్ఎంసీలో మర్జ్ అయ్యింది. జిహెచ్ఎంసీలో మర్జ్ అయితే వాళ్ళ ట్యాక్స్ స్ట్రక్చరు జూబ్లీహిల్స్ కన్నా ఎక్కువ, వాళ్ళకు జూబ్లీహిల్స్ కన్నా ఎక్కువ ఉండేది. కాబట్టి అది చాలా ఇంపార్టెంట్ మనం ఆలోచించాల్సిన అవసరం.